కొట్టేవ్వరా బాబు కాకపోతే ఇంకొకటి కొట్టి లోపు కొట్టాలి పేకలు ముందు కొట్టిన వాడికి డబ్బులిస్తారు ఊరికే తగ ఫీల్ అయిపోతున్నాం దాంతేముంది పేకల ముక్క పడితే కుక్క అయిన గెలిచిద్ది అది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పగా వెళ్ళి చొక్కా సాప్ ముక్క అట్ట్రా ఉల్లిపాయలు నిమ్మ చిక్కడికి పోద్ది కూడా పంపించచ్చు పంపించావురా ఊరు బిల్లు కట్టి కూడా మర్చిపోతున్నారు అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను చావుతున్నావు ఒక్కసారి నేను బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం సీరియస్ అవ్వద్దు మా అత్త డబ్బులు ఇవ్వని ఇచ్చేస్తారని చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తా నా ఆకు ముందుగానేస్తాను కట్నం రాగానేస్తానని నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనక్కలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా శాప్ముక్క కళ్ళు చుక్క నిమ్మచక్క కాదు కదా కనీసం ఉల్లి చుక్క నీకు నాకు జోకులు ఏంటి అప్పటికే ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు పట్టుకుని లాభం రా మా అత్తగారిని గారిని అనాలి నా నోటికాడి కళ్ళాకెత్త వాళ్ళు ఏయ్ మూడు కాయలు రాసుకో ఏ చంద్రం కాదు నవలి రాసుకో అదేంటండి మూడు కాయలు ముప్పైగా ఈ అప్పిస్తుంది ఎందుకు ఎంత రాసినా అడగరని తాయి నోటికి ఏంటి జాపకాయడం రాసుకో తాగినోళ్ళు మోసం చేయడం తప్పండి మనం ఉయ్యండి చేసేదే తప్పుడు వ్యాపారం దానిలో మళ్ళీ నీకొకటి అయినా ఈ వ్యాపారం నేను కండబలంతో చేస్తాను అనుకున్నావా బుద్ధి బలంతోటి బుద్ధి బలం తోటి తన నీకు బుద్ధి లేదో తీసుకున్నాడు తెలియజేశావు ఒరేయ్ పొగాకు మొఖం ఆయ్ నోట్లో పెట్టుకున్నాడు నీకు ఎక్కళ్ళు ఒకటే ఏంటి అని నుంచి కండబలం బలం బుద్ధి బలం తెగ బిల్ టప్ ఇచ్చేస్తాం ఈజీగా ఎదవం చేస్తాం తెలుసా ఏంటి నన్నే చేస్తావేంటి ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను ఏంటి మా గురువు గారు మూడు సార్లు ఎదవం చేస్తావా చేస్తాను రా పందిమా పందమే ఒకటోసారి నేను మీ గురువు గారిని చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ఓకే రెండోసారి చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ మూడోసారి చేసినప్పుడు ఫ్రీ ఏడు అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా మూడోసారి అని ఎలా ఉండాలి అయితే మా సుఖం అని బయట ఇదేస్తాం సుఖం మా గురువు గారు మరదలండి ఏం చేస్తా ఉంటా బయటకు వస్తే వస్తా లేచిపోద్దాన్ని లోపలే ఉంచారండి కరెక్ట్ మూడోసారి చొక్కమ్మ బయటకి తీసుకురావాలి అలాగేనండి చొక్కమ్మ నేను చూడక చాలా ఆ ఈ పని నేను ఒప్పుకోను అయితే నువ్వు ఎవరైనా ఒప్పేసుకో అదే ఒప్పుకుంటాను అయితే పని నేను సరే పని పెట్టి చెప్పు అదే ఇప్పుడు నేను మొంత సేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను ట్రా చేసుకోనా ఎక్స్ట్రా లేవు ఆ మొంత మూతికి తగలదు సేత్తో అట్టుకో మొత్తం తాగేస్తాం మొంత మూతి తగలకుండా మొత్తం తాగేస్తాం ఇదా మొంత సేత్తో అట్టుకోలేదు మొంత మూతికి టచ్ అవ్వలేదు ఎదవైపోయో సరే సార్ రెడీగా ఉన్నాయి నాకు అట్టుకొచ్చండి గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలట్ నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేషియన్ కానీ నేను మాట్లాడతాన బాబాయ్ ఎవ మాటలు మాట్లాడితే తప్పు కానీ అతను మాట్లాడితే తప్పే ఉంది బాబా అరే బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జుట్టులో అడుగున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కలు చూసి లెక్కడి తెలుసా ఏంటి పగల సొక్కలు చూసి లెక్కడెత్తావాస్తాను కూడా ఏంటి ఎగశకాలా ఏదో ఒకసారి ఓసారి చేసేవాని ప్రతిసారి చేసేదానుకుంటున్నా నన్ను ఓసారాడు అర్థమైనా లెక్క మా గురుగా ఏదో కదో తెలిసిపోద్ది చూసావా మీ బోర్డు కూడా నువ్వు ఎదవపోతు అన్న యాక్స్‌పెక్టేషన్స్ లో ఉన్నారు మను రెడీ అంటే చెప్పు పంది వేసుకుందాం పందం ఆ అది కాస్ kya hai లెగు లెగు అ జెంటిజీ సొక్కలా నుజుబితన ఆకాశంలో కదా ఐ నక్షత్రాల ఈ సొక్కలా నిన్న రెండు సార్లు కూడా అర్థం చేస్తాను సొక్క మనం రెడీగా ఉండమన్నం చెప్పారే ఏం కాల్డై అట్టుకొచ్చనే అలాగే ఏంట్రా నీ అబ్బ ఆ నన్ను ఏదోం చేతి నీ సంతోషరా ఏ ఏడిడి బాటిల్ అది వచ్చాడు ఈసారి మనం ఎదవని ఏదమను అక్కుపోతే పాకతగలడతదేమో అయినా మనం ఒప్పుకోం కదా ఆ ఈసారి ఏ రూట్ లో వచ్చావ్ నీకు డ్రైవింగ్ వచ్చా కొచ్చు హ కమిటేయో సాలి ఈజీగా అయిపోతాం ఇది ఇండియా పాకిస్తాన్ బోర్డర్ ఈల నలుగురు సైనికులు ఖాళీ సీసా ఇండియా బార్డర్ నాలుగు అగ్గిపెట్టెల సైనికులు ఏంటి ఇర్రొల్లకని పడుతానా ని కళ్ళకి నేను సైనికులు ఎక్కడ ఉంటారో బోర్డర్ లో ఉంటారు హహ మన వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా పేల్చేస్తారు అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం ఓ ఇది యుద్ధ ట్యాంకర్ సిగరెట్ ప్యాకెట్ యుద్ధ ట్యాంకర్ ఉంటే ఖర్చు ఎక్కువ కదా అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్ ఓ మనికి డ్రైవింగ్ వచ్చ కదా వచ్చేదా నువా ట్యాంకర్స్ వచ్చే వచ్చతానా ఆ సూపర్ డ్రైవింగ్ ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తుందా రాజు మా ట్యాంకర్ సౌండ్ వేసుకో ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు ఈ ఊరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు ఈడన్నాడు కాదే హే విమానం వేసుకు వచ్చేస్తున్నాడు రాడన్నాడో ఎల్లే హా విమానం హెలికాప్టర్ సౌండ్ వస్తది ఏంటి ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రాన్ ఈడన్నాడు మీ అందరూ ఎదవల్లాగా రా రోడ్డు మీద ఎవడో విమానం హెలికాప్టర్ ర్యాకెట్ వేసుకొస్తాడా ఆడవడం బస్ వేసుకు కొంచెం హింపు తెలియడు నాకు మళ్ళీ అందుకే ఆడ మీద ఉంది ఈ నలుగురు కలిసి దెబ్బలడేసుకున్నారు నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసరా అని నువ్వు వేసుకురా అంతలా దెబ్బలు ఆడేసుకోవడం ఎందుకురా నీళ్ళు కదా ధైర్యంగా ఉంది చూసొస్తాను వచ్చాడు వెనకెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు ఎందుకు ఊరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా నువ్వేమో విమానం అన్నావు నువ్వేమో హెలికాప్టర్ అన్నావు నువ్వేమో రాకెట్ అన్నావు నేనేమో బస్సు అన్నాను అయ్యేవి కరెక్ట్ కాదురా ఒక ఎదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డ్ర ఎప్పుడు సౌండ్ చేసుకుంటా వచ్చేస్తున్నాడు అని చెప్పాడు ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకున్నది ఎవడో నేనే సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో నేనే మరి ఎదవ ఎవరు నేనే కదా నువ్వు అప్పేసుకున్నావు ఎదవని మూడు సార్లు నిన్ను ఎదవని చేసేసాను కమాన్ సుక్కమ్మని రమ్మనా ఓన్లీ నేనే లోన్కి వెళ్తాను అక్కడే బెటర్ ఆ వద్దులే దాన్నే బయట పిలుస్తా అదే బెటర్ కమిన్ థ్యాంక్స్ నువ్వా గెట్అవుట్ ఏంటి రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవడరమ్మరా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే ఎవడా ఈడి నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు ఎన్నిసార్లు చెప్పాలరా నీ మొఖం నన్ను చూడద్ది లేదుగా ఇంకేట మామా ఈ న్యూస్ మొయ్ ఎవడరా నీకు మామ నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడెవడో గన్నాయిగా ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా రాసికెళ్ళ ఆ నన్ను ఉద్యోగం తీసాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కార్ నడుతున్నాను నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావు ఉన్న విషయం వాడికి అంత లేట్గా తెలీసిందా ఆర్కా తెలిసింది నేను చెట్టు గుద్దిన అందుకని తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవ్వ అని తెలిసిన తర్వాత ఏ వెధవ్వ నీకు ఉద్యోగం ఇస్తాడు రాహా అంతే కదా నీ దగ్గరికి వచ్చాన నీకు నా తెలియదు దాంట్లో మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి చాలెంజా యా ఒరేయ్ ఐ విల్ పుట్ ఎ డిఫికల్ట్ క్వచన్ ఓకే ఇఫ్ యు కెన్ గివ్ ఆన్సర్ ఐ విల్ అపాయింట్ యూ కోడి ముందా కోడి గుడ్డు ముందా కోడి ముందు ఎలా చెప్పగలిగావు

బాయ్యా టిఫిన్ రెడే బాయ్యా టిఫిన్ రెడే ఎందుకంత కట్టి కరుస్తావు మరి ఊపిరి రాయిపోయినాటు ఇలా బీసిపోతారా రా నిజంగానే ఊపిరి రాగిపోయిందిరా అయిపోయి అయితే మన వాళ్ళందరిని సరి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటుంది చివసరిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై వేళ్ళమ్మని చూశాను రావు నలభై ఏళ్ళు అమ్మాయా అవునులే నీ ఏజ్ అమ్మాయిలనే అంటారు ఇంతగా ఎవరా అండి అదే ఎవరాయి ఏమో పొద్దు పోతూ అడ్రస్ కూడా ఇచ్చి వెళ్ళింది అయి బాబు ఎప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చి ఏజుల్ ఆర్ట్లో అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత కానీ ఇడ్లు చల్లారిపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ ఏంటి తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటాను లైట్గా గా బట్టలు వేసే మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు నవ్ సేమ్ అడ్రస్ సేమ్ జుబ్ ఐ వెరీ షూర్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావికి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్ చేశారు రియాలీ ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ ట్వంటీ అవర్స్ సర్వీస్ థ్యాంక్ యూ ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే ఏం జరిగింది చూస్తే కనబడ్డల్లా మటరు ఎవరు చేసి ఉంటారు అదే మనం కనిపెట్టాల్సింది మిస్టర్ కానిస్టేబుల్ దట్ ఈస్ టూ మచ్ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి ఏమైంది మర్డర్ మర్డరా పట్టపగలు పది మందిలో మర్డరా పట్టపగలు కాదు మిడ్ నైట్ ఎవరు లేనప్పుడే దేంతో చేశాడు అంటారు బ్లేడ్ బ్లేడా మడ్రలు కూడా మరింత చీపుగా చేస్తున్నారా కాదు కాస్ట్లీ పాతిక లక్షలు పాతిక లక్షలా ఒక్క మర్డర్ చేస్తే పాతిక లక్షల నేను డిగ్రీ చదివే వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంటే అడుక్కు తింటున్నాను ఒక్క మటకి అంత డబ్బా చేస్తావా అమ్ము చూసి చూసేటట్టు చెప్పండి పోలీసులకు హెల్ప్ చేయండి నిజాయితీగల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి అద్భుతమైన అవకాశం మీరు మటలు చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి మంచి ప్రెజెంటేషన్ ఇస్తారు వాడు వేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ వాడి హైట్ చెప్తే ఫ్రీజ్ ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్ వాణ్ణి పట్టిస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుతి కాదునే మరి టీ కూడా డబ్బులు లేవు బాబాయ్ అందుకని ఆ ఎస్సగడ్ ఆడు మరి రంగులప్పుల ఉన్నాడు ఆయన క్యాష్ చేసుకుందామని నమస్తే సార్ నిజంగా వాడు చూసావా నిజంగానే చూశాను సార్ ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను గోల్డ్ మెడల్ కొట్టేస్తాను పటా స్టేషన్ కి సార్ ఆ పోలీస్ స్టేషన్ కి ఎందుకు సార్ మీరు నేను హంతకుండా చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి ఆ విషయం హంతకుడు తెలిసిపోద్ది అజరేజ్ రాయ్ సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను యన్న మీరు అంతకుండు పట్టేసి గోల్డ్ మేల్ కొట్టేయండి ఓ మీరు అటు రిజైట్ చేయగలజను ఒక్కడు ఒక్కడుంటే చాలు నీ పేరు అయితే సరే ఇక్కడి నుంచి నువ్వు నాకు భారత్ ఇయడవు అపరిచితడు సార్ ఇక్కడి నుంచి నేను మీకు సుపరిచితం ఈ ప్రాసలు మానేసి వాడు గడపడగా నాకు ఇన్ఫర్మేషన్ ఓకే సార్ కానీ వాడు నాకు కనపడగా నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి ఆ దగ్గర పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే ఐ సెల్ ఫోన్ కి టెండర్ పెట్టాడు సార్ నా దగ్గర తెల్లలేదు కొనుక్కోవడానికి డబ్బులు కొడలేదు సార్ ఒక నిజాయితీ దగ్గర పొరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు ఇదిగో ఐదు వేలు తీసుకో సెల్ ఫోన్ కొనుక్కో థ్యాంక్స్ అండి కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి అంటే బిల్ వస్తే కూడా చెప్తా సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా అబ్బా ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ మెన్షన్ నాట్ ఐ వా ఐ విల్ కూర్చో వాడి చావు నీ సెల్కి వచ్చింది లక్కీ ఫెలో హ థ్యాంక్ యూ హ ఏ సార్ బల్లిలా అటు ఇటు నేను బల్లిని కాదురా డైనోసార్ అదే సార్ తోగతెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారనికు అరే తోక తోగతెగింది బాగుంది డైనోసార్ కూడా తోక తోగతెరులే సార్ అదరా సూర్యులు గడపడకో నువ్వు టెన్షన్ లో ఉంటే ఐదు వేలు ఇచ్చారుగా పరార ఏంటంటే ఎంత మాట అన్నారు సార్ ఆఫ్టర్ల ఐదు వేలు కోసం నా బంగారు నేను వదులు చెప్పండి నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్ నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి ఇంత లేట్ అయిందండి మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా సైకిల్ ఏడు చీప్ గా స్కూటర్ కొరకు అది కుదరకపోతే నాకు కూడా వచ్చండి కార్ ఇవ్వాలనే ఉంది నీకు కానీ ఆయనకి లేదు గవర్నమెంట్ అంతే బాబు సో వాట్ అయితే ఏంటి అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను కానీ ప్రస్తుతానికి స్కూటర్ తోసారి పెట్టుకోరు ఎక్స్క్యూజ్ మీ మరి ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది ఎవరు నువ్వు పబ్లిక్ ఓ పబ్లిక్ పబ్లిక్ అంటే రెస్పెక్ట్ బికాస్ వి ఆర్ ఫర్ ది పబ్లిక్ బై ది పబ్లిక్ టు ది పబ్లిక్ అండి కూర్చోండి మర్యాద ఓ కూర్చోండి సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది ఎనీ మినిట్ పట్టుకుంటాం వెరీ గుడ్ చూశాను చూశానని సెల్ ఫోన్ స్కూటర్ నొక్కేశావు నువ్వు నిజంగా చూసావా మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్ సరే హంతకుడు ఎలా ఉంటాడు పొడుగ్గా తెల్లగా ఉంటాడు పొట్టి చామన ఛాయ నీకెలా తెలుసు పబ్లిక్ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు సార్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్ మీరు నాకు స్కూటర్ కదా సిటీ మొత్తం తిరిగి ఇంకా పెళ్ళివ్వలేదండి అలా వర్తనే మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా స్థితిలో ఉన్నాను సార్ ఎందుకంటే జాబ్ లెస్ కూర్ ఉంచుకో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఇంకా వేరే చెప్పాలా మీరు బంగారు డైనోసార్ కదా బంగారు డైనోసార్లు ఉండవు బంగారు బాతులు ఉంటాయి నాకులాగా బాబు ఓ ఫుల్ స్కాచ్ పెట్టరామా హలో నువ్వేండి ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు వేరెవర్ యూ గోస్ అవర్ నెట్వర్క్ ఫాలో హత్య తాగే అలవాటు ఉందా అప్పుడప్పుడు లైట్ గా బీరేస్తానండి మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు అంటే సొమ్ము ఒకటే సోకు ఒకటే కదా ఎన్నాళ్ళు నాకు ఉద్యోగం రాగా నిజం చెప్పేస్తానండి ఫుల్ తాగేయగలవా అవి బాబు చచ్చిపోతాను అయితే నేను కంపెనీ ఉన్నా నీకు బిల్లు ఎస్ చేస్తున్నప్పుడు కంపెనీ ఎవడెత్తాయంటే ఇచ్చుకో హలో సార్ హలో సునీల్ ఎక్కడున్నావు నేను సీసా పప్పులో ఉన్నాను సార్ అంతకుండా ముందే కూర్చొని మందు కొడుతున్నారు సార్ అలాగా పది నిమిషాల్లో వచ్చేస్తున్నారు ఓకే సార్ ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చా సోడా ఏం కర్మ స్కాచ్ కూడా బిల్లు నేను పే చేస్తాను ఓ థ్యాంక్ యూ సార్ ఓకే మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో ఏం చదువుకున్నావు డిగ్రీ ఏ ఉద్యోగానికి అప్లై చేసావు మేనేజర్ పోస్ట్ కోసం కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా ఓన్లీ మేలే కా ఓ నువ్వేం చేస్తుంటావు చంపుతుంటా ఓహో లోమంలే నల్లుల్ని చంపుతుంటావా అంటే మున్సిపల్ కార్పొరేషన్లో జాబ్ అన్నమాట మంచిగా ఏదైనా చెప్పొచ్చు అంత ఎక్కడ సునీల్ సునీల్ ఎక్కడ అంత కూడా పార్పెడ్ సార్ పర్ సార్ మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా అవును సైరన్ లేకపోతే పోలీసు జీప్ ఎలా అవుతుంది సైరన్ అంటే అంత కూడా ఎందుకు ఉంటాడు సార్ పారిపోయాడు ఓహో ఎంత మిస్టేక్ జరిగిపోయింది ఇప్పుడు ఏమిటి చేయడం బిల్లు కట్టడం ఎవరిది ఓ పబ్లిక్ మీరు అంతకుండా చూసారా వీడి సరే అండి వాడు అసలు మంటలు చూసుంటాడా చూడకుండా చూసా చెప్పాలి అవసరం సరే అయితే చెప్పు అంత కూడా ఎలా చంపాడు

సునీల్ చాలా సునీల్ నీలో ఆ మాత్రం కాని పెడుతుంటే మిగతా దీన్ని నేను చూసుకుంటాను ఆ మీరు తర్వాత చూసుకుందరు గాని ముందు ఈ బిల్లు చూసుకోండి చూసేదంటే కట్టేస్తాము ఈ బిల్లు ఐదు వేలు వచ్చింది ఐదు వేల అంత డబ్బులు మన దగ్గర లేవే ఇప్పుడు మెళ్ళో చేయనుందిగా ఓహో థ్యాంక్స్ రా సమయాన్ని గుర్తు